ఇక తన పుట్టుక గురించి నిజం తెలుసుకున్న అరుంధతి మిస్సమ్మే తన చెల్లెలని, రామూర్తే తన తండ్రి అన్న నిజాన్ని తెలుసుకొని బోరున విలపిస్తూ ఉంటుంది. అయ్యో దేవుడా, నా తండ్రి ఎవరో తెలుసుకున్నాను, నా చెల్లె ఎవరో నిజం తెలిసింది, కనీసం వాళ్ళని హగ్ చేసుకొని ఏడ్చే భాగ్యం కూడా నాకు లేకుండా పోయింది, నేనేం పాపం చేశాను అని చెప్పేసి అరుంధతి బాధపడుతూ ఉంటుంది. గుప్తాని అడుగుతుంది, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి గుప్తా గారు, ఇప్పటివరకు మీరు మాకు చాలా చేశారు, నా కుటుంబం ఎవరు, నా తల్లిదండ్రులు ఎవరో తెలుసుకున్నాను, వాళ్ళతో సరదాగా 4 రోజులు గడిపే అవకాశాన్ని నాకు ఇవ్వండి అని చెప్పేసి అని అంటుంది. కానీ గుప్తా దానికి అసలే ఒప్పుకోడు. ఇక తను ఎలాగైనా సరే అస్థికలను గంగలో కలపకుండా చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇక దానికోసం ఈ పౌర్ణమికి తను ఎవరిలో అయితే వెళ్ళిపోతుందో, ఎవరిలో తను ప్రవేశిస్తుందో ఆ అస్థికలను ఆపడానికి ప్రయత్నించాలని చెప్పేసి అనుకుంటుంది. ఇక తను వాళ్ళ నాన్న కోసం వాళ్ళ ఇంటి దగ్గరికి వెళుతుంది. గుప్తా అదంతా వెతుకుతాడు. ఈసారి బాలిక ఎవరి ఒంట్లో ప్రవేశించిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఒక పక్క గోరా ఏమో మనోహరికి ఒక తాయెత్తునిస్తాడు. ఆత్మ ఎవరి ఒంట్లో ప్రవేశిస్తుందో వాళ్ళని ముట్టుకొని చూడు, ఈ లైట్ వెలుగుతుంది, అప్పుడు వాళ్ళ ఒంట్లో ఆత్మ ఉన్నట్టు అని చెప్పేసి అని అంటాడు. మనోహరి కూడా అలాగనే చేస్తుంది, ప్రతి ఒక్కరిని పట్టుకుంటుంది, కానీ ఆ లైట్ అనేది వెలగదు. ఇంకా లాస్ట్లో వచ్చేసి అంజు పాప మనోహరి కాడికి వెళ్తుంది. మనోహరికి వార్నింగ్ ఇస్తుంది, ఏంటి మనం ఎతుకుతున్నావు, దీనికోసమేనా, ఇదిగో తీసుకో, దీని అవసరం నీకు ఇక ఉండదులే అని చెప్పేసి అని అంటుంది. కానీ ఆత్మ అనేది అంజు ఒంట్లోనే ఉందన్న విషయాన్ని తెలుసుకున్న మనోహరి వెంటనే గోరాకు చెప్తుంది. ఇక అందరూ డైనింగ్ టేబుల్ కాడ అన్నానికి కూర్చుంటారు. ఇక అందరూ అన్నం తింటూ ఉండగా సరదాగా ఇక ఎన్ని రోజుల నుంచి తన తండ్రితో గడపాలి అనుకున్న ఆత్మ ఎలాగైనా సరే ఒక్కరోజైనా సరే తన తండ్రితో గడపాలి అనుకుని షాపింగ్కి బయలుదేరుతుంది. ఇక షాపింగ్కి వెళ్ళి తనకి ఇష్టమైన కలర్ ఏంటి అని చెప్పేసి వాళ్ళ నాన్న అడిగినప్పుడు నాకు గ్రీన్ అంటే చాలా ఇష్టము అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు తను ఆశ్చర్యపోతూ చూస్తాడు. నా భార్యకు కూడా గ్రీన్ అంటే చాలా ఇష్టం అమ్మ, ఎప్పుడు షాపింగ్కి వచ్చినా సరే గ్రీన్ కలర్లే చూపించు అని చెప్పేసి అనేది, మీ ఇద్దరి సెలక్షన్స్ ఒకేలాగా ఉన్నాయి అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు అరుంధతి, నాకు అమ్మలాగానే అనమాట, నాకు అమ్మ కాడ నుంచి అలవాటు అనేది వచ్చిందా, నేను అమ్మలాగానే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక తన తండ్రితో సరదాగా షాపింగ్ చేసి అమరేంద్రకి వేరే దగ్గర బట్టలు తీసుకోవాలనుకుని బయలుదేరుతున్న సమయంలో ఘోరాన్ని చూస్తుంది అరుంధతి. చూడగానే భయపడిపోతుంది. ఇక్కడ నుంచి మనం తొందరగా వెళ్ళాలి పదండి అని చెప్పేసి తన తండ్రిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ మధ్యలో తన తండ్రి ఒక దిక్కు, తను ఒక దిక్కు అయిపోతారు. ఇంతలోనే రాథోడికి అమర్కి డౌట్ వస్తుంది. ఏంటి సార్ మీకు వచ్చిన డౌట్ అని చెప్పేసి రాథోడ్ అడగగానే అమర్ చెప్తాడు, మిస్సమ్మ చెప్పిన విధంగానే ఆరు తను ఎవరో ఒంట్లోనైనా ప్రవేశిస్తుందా ఈ పౌర్ణమికి? ప్రతి పౌర్ణమికి జరిగే సంఘటనలను చూస్తే తను డెఫినెట్గా ఈసారి ఎవరింట్లో ఒకళ్ళ ఒంట్లో ప్రవేశిస్తుందనే డౌట్ నాకు వస్తుంది అని చెప్పేసి అని అంటాడు. వెంటనే రాథోడ్ అంటాడు, అయితే వాళ్ళతో మాట్లాడితే అప్పుడు మేడం గారితో మాట్లాడినట్టే కదా సార్, వెళ్ళండి పదండి, ఎవరింట్లో ఉందో మనం తెలుసుకుందామని అంటారు. వాళ్ళకి అంజు పాప ఒంట్లో ఉందన్న డౌట్ వస్తుంది. ఇక అంజు పాపను వెతుక్కుంటూ వాళ్ళందరూ బయలుదేరిపోతారు. అంతకుముందే మిస్సమ్మకు ఫోన్ చేస్తాడు, ఘోర అంజు వాళ్ళని ఎంటబడుతున్నాడని, వాళ్ళని పట్టుకొని పోవడానికి ట్రై చేస్తున్నాడు అని చెప్పేసి చెప్పగానే మిస్సమ్మ అవాకైపోతుంది. అక్కడున్న మనోహరిలందరూ ఆశ్చర్యపోతారు. ఇక ఘోర ఒక రూమ్లోకి తరుముకుంటూ వెళ్తాడు అంజు పాపని. ఇక అంజు వంశంలో అంజు ఒంట్లో ఉన్న ఆత్మ ఏం చేయలేకపోతుంది. ఇక ఘోర దాన్ని బంధించాలి అని చెప్పేసి తనను అనుకుంటాడు. ఇక ఇంతలోనే అమరొచ్చి తనను అడ్డుకుంటాడు. అక్కడ వాళ్ళిద్దరికీ ఫైట్ అనేది జరుగుతుంది. చాలాసేపు పోట్లాడతారు. చివరికి అంజలిని ఆత్మను అమర్ కాపాడతాడు. మరి అంజలి ఒంట్లో ఆత్మ ఉందన్న విషయం తెలుసుకున్న అమర్ అప్పటికే అంజలి పాపను వదిలేసి బయటకు వచ్చేస్తుంది అరుంధతి. చూడాలి మరి ఏం జరగబోతుందనే విషయాన్ని. మరి తన తండ్రి తెలుసుకోగలుగుతాడా? తనతో పాటు తిరిగింది ఇప్పటి వరకు తన బిడ్డ అన్న విషయాన్ని తెలుసుకోలేస్తాడా? ఆత్మ అంజు ఒంట్లోకి ప్రవేశించిందన్న నిజం తెలుసుకొని ఏం చేయబోతాడో మనం నెక్స్ట్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోకండి. ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళు మా ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.